రాజధాని అమరావతిలో నిర్మించే భవనాల సముదాయం కోసం జపాన్ సంస్థ అందించిన నమూనాలపై సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. మకీ అండ్ అసోసియేట్స్ సంస్థ ఇచ్చిన నమూనాలను విజయవాడలో ప్రదర్శనకు ఉంచగా తొలి రోజు విశేష స్పందన లభించింది. ఆంధ్రుల కలల రాజధానిని విశ్వనగరంగా నిర్మించాలనుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయానికి తగ్గట్టుగా నమూనాలు ఉన్నాయని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
నూతన రాజధాని అమరావతిలో తొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబోయే ప్రభుత్వ భవనాల ఆకృతి ఖరారైంది. జపాన్ సంస్థ మకీ అండ్ అసోసియేట్స్ ఇచ్చిన నమూనాలపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం విజయవాడలోని డీవీ మనార్లో ప్రదర్శన ఏర్పాటు చేశారు. భవన నమూనాలను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజల నుంచి సానుకూల స్పందన వ్యక్తమవుతోంది. డిజైన్లు తిలకించిన పలువురు మేధావులు, విద్యావేత్తలు భవిష్యత్ తరాలకు ఇది గొప్ప నిర్మాణంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. దేశంలోని పరిస్థితులకు అనుకూలంగా ఉందని, కాలుష్యరహిత నగరంగా ఉందన్నారు. హరిత వనాలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడంపై సంతోషం వెలిబుచ్చారు. భవిష్యత్తులో అమరావతి పర్యాటక కేంద్రంగా విరాజిల్లనుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మన ఆంధ్ర ప్రజలతో కూడా మాట్లాడి అప్పుడు ఈ డిజైన్ స్టార్ట్ చేశారు. అలా పరిజ్ఞానం అంటే వాళ్ళకు ఉంది, కానీ ఇక్కడ ఎలా ఇంప్లిమెంట్ చేస్తే తక్కువ పద్ధతుల్లో ఎక్కువ సదుపాయాలు ఎలా వస్తాయో అవి చూసి చేశారనమాట. That's good అండి, it's unique, అంటే great designs for the new capital city in future for fifty years, for hundred years. Usually urban planning for the thirty years, but they have constructed everything, all the material sustainable టెక్నిక్స్తో ఎలా మన క్యాపిటల్ సిటీ చేయొచ్చు అవన్నీ టెక్నిక్స్ ఫాలో అయ్యి డిజైన్ చేశారు.
ఇండియన్ కండిషన్స్ని బట్టి వాళ్ళు డిజైన్ చేశారు. అవి కొన్ని పాయింట్స్ చాలా బాగున్నాయి. పర్యావరణానికి వాళ్ళు కూడా దగ్గరగా తీసుకున్నారు. బట్ ఇండియన్ కండిషన్స్ అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో చెప్పలేము. All the three architects have given good concept అండి.
ఇందులో వారు ప్రజెంట్ చేసిన కంప్లీట్ డ్రాయింగ్స్, అలాగే ప్రతి వాళ్ళు సబ్మిట్ చేసిన ఒక యానిమేషన్, త్రీ మినిట్ యానిమేషన్ కూడా ఇచ్చారు. ఆ యానిమేషన్, అలాగే వారు సబ్మిట్ చేసిన డ్రాయింగ్స్ కూడా, I mean models కూడా ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అందరూ వచ్చి చూసి తమ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కనుక ఇస్తే దాని ప్రకారంగా ప్రజల యొక్క సూచనల మేరకు మనం ఈ డ్రాయింగ్స్ అన్ని కూడా మార్పులు చేసుకుని వారికి ఎలా అవకాశం, I mean కన్వీనియంట్గా ఉంటుందో అలా ఒక ప్రజా రాజధాని నిర్మించుకునే ఒక అవకాశం మనకు దొరుకుతుంది.
జపాన్ సంస్థ ఇచ్చిన నమూనాలు త్వరలోనే నిజరూపంలోకొచ్చి కొత్త రాజధాని కల ఎప్పుడు సాకారం అవుతుందా అని ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.